మన సాహిత్యంలో అనాదిగా వస్తున్న ఎన్నో కథల్లో మూఢ భక్తుల కథలు మనకు తెలుసు. భక్తికి చదువు, సంస్కారం ఏమీ అక్కర్లేదు, భక్తి ఒకటే ముఖ్యం. అందుకే మనకి కాళహస్తీశ్వర శతకంలో చెప్తాడు, ఎవరు భక్తులు అవుతారు అంటే ఏ వేదంబు పఠించే లూత, లూత అంటే సాలెపురుగు, భుజగం బేశాస్త్రములు సూచే, ఏ విద్యాభ్యసనంబునర్చే కరి చెంచేమంత్రమూహించే, బోధావిర్భావ నిధానములు చదువులయ్యా కావు. అంటే చదువుకి వీటికి జ్ఞానానికి ఏమీ సంబంధం లేదు. ఒక సాలెపురుగు కానీ, ఒక ఏనుగు కానీ, ఒక పాము కానీ, వాడు తిన్నడు కానీ వీళ్ళెవరికీ చదువు జ్ఞానం లేదు, అయినా వీళ్ళందరూ భక్తులు. ఈ భక్తి ఏ తా తారాస్థాయికి వెళ్ళిపోతుందంటే మూఢ భక్తి స్థాయికి వెళ్ళిపోతుంది. ఇక్కడ మీకు నక్క నయనార్ అనే అతను గొప్ప శివభక్తుడు. ఆ శివభక్తుడు ప్రతిరోజు శివాలయానికి వెళ్తాడు, శివ స్తోత్రాలు చదువుతాడు, శివుని పూజిస్తాడు, అభిషేకం చేస్తాడు. అతని చేయడమే కాకుండా అతని భార్య కూడా శివభక్తురాలు. ఆమె కూడా శివాలయాన్ని అలికి ముగ్గులు పెట్టి నీళ్లు జల్లి పుష్పాలు తీసుకొచ్చి అన్ని సిద్ధాంతం సిద్ధం చేసి ప్రతి నిమిషం భర్తతో పాటు శివుని పూజిస్తుంది. మరి ఇంత గొప్ప దంపతులు శివభక్తులైనటువంటి భార్యాభర్తలకి ఎలాంటి ఇబ్బంది వస్తుంది? ఇందులో మూఢత్వం ఏముంది అంటే, ఈ శివభక్తిలోని మూఢభక్తుల గురించి చెప్తూ ఒక రోజుట ఆ శివలింగం పైన ఒక సాలె పురుగు కనిపించింది. ఆ సాలె పురుగు అలా పాకుతోంది. ఈ నక్క నయనారు చూశాడు, ఊరుకున్నాడు. నక్క నయనారు భార్య చూసింది, అయ్యయ్యో శివలింగం పైన సాలె పురుగు పాకుతోందా, ఎంత అపరాధం ఇది, ఈ సాలె పురుగు పాకుతే దీని మూలంగా పొక్కులన్నీ వచ్చాయి ఆ రాజుగారి దేవుడికి, అందుకోసం శివలింగాన్ని తీ పైన ఉన్నటువంటి సాలె పురుగును తీసేయాలనుకుంటుంది. ఆ సాలె పురుగును తీసేస్తుంది. అయినా ఆ శివలింగం పైన అక్కడ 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 పొక్కులు వస్తాయి. అయ్యో ఈ పొక్కులు పోవాలంటే ఏం చేయాలి? తను ఎప్పుడో చిన్నప్పుడు మనం పెద్దవాళ్ళు చెప్తుంటారు రకరకాల వైద్యాలు. ఈమె ఏమనుకుందంటే ఈ పొక్కిపోయిన శివలింగం పైనటువంటి సాలె పురుగు తిరిగిన ప్రదేశంలో అంతా కూడా తను ఉమ్మాలనుకుంది. నోటితో ఉమ్ముతుంది ఆ శివలింగం అంతా కూడా. అయితే భర్త చూస్తున్నాడు, ఇదేంటి ఇంత అపరాధం చేస్తున్నావు, సాలెపురుగు పాకుతేనే అపరాధం అంటున్నావు, నువ్వు నోటితో ఉమ్మి ఆ సాలెపురుగు పాకిన పొక్కులు రాకుండా చేస్తే ఇంకెంత అపరాధం అంటాడు. ఈమంటుంది, కాదు శివుడికి అంత బాధ కలుగుతుంటే నేను చూస్తూ ఊరుకోలేను, కాబట్టి సాలెపురుగు యొక్క విషం రాకుండా నాకు ఎప్పుడో తెలిసిన చిన్న ఉపాయం చిట్కా నేను చేస్తున్నానంటుంది. అతనికి చాలా కోపం వస్తుంది శివభక్తుడైన భర్తకి, ఇంత మూర్ఖురాలు, ఇంత మూఢభక్తురాల తన భార్య అని మళ్ళీ ఆమె వెంట పడుతూ ఉంటాడు. ఈ లోపున శివుడు ఏం చేస్తాడంటే, చూడండి కథ ఎంత అద్భుతంగా మలుస్తారో, ఎక్కడెక్కడ ఆమె ఉమ్మిందో అక్కడ మాత్రం ఏ పొక్కులు అసలు లేవు, అన్నీ పోయాయి. అంటే అనుకుంటాడు ఈ భర్త, ఈమెను వచ్చి మళ్ళీ ఉమ్మమంటే బాగుంటుందేమో, శివుడు యొక్క పొక్కులన్నీ పోతాయేమో, శివలింగం స్వచ్ఛంగా కనిపిస్తుందేమో అనుకుంటాడు.
ఆమె వెళ్ళిపోతుంటే ఆమె వెంట పరిగెట్టి ఆగు ఆగు అంటాడు. ఆమె ఏమనుకుంటుందంటే తను చేసిన అపరాధానికి శిక్షించడానికి, తన్ని చంపడానికి, తన్ని బాధించడానికి భర్త వస్తున్నాడేమో అని ఇంకా ఇంకా పారిపోతుంది. కానీ అతను ఏమంటాడంటే, నువ్వు మళ్ళీ వెనక్కి రా, శివుడికి నా పైన అనుగ్రహమే ఉంది, ఆగ్రహం లేదు, కాబట్టి నువ్వు మళ్ళీ వచ్చి ఉమ్ము, ఎక్కడెక్కడ పొక్కులు ఉన్నాయో పోతాయని. ఎంత మూఢభక్తి చూడండి. అయితే ఆమెను తీసుకొస్తాడు. తీసుకొచ్చిన తర్వాత నిజంగానే శివలింగం మీద ఉమ్ముతుంది, ఎక్కడెక్కడ పొక్కులు ఉన్నాయో అవన్నీ పోతాయి. అయితే శివుడు అంటాడు, మీరు ఇంత మూడులైన భక్తులు కదా, నా మీద శివలింగం పైన సాలెపురుగు పాకుతేనే విషం నాకు వచ్చేస్తుందేమో అని భయపడి మీరు ఇంత ప్రయత్నం చేశారు, మీలాంటి భక్తులు నాకు ఎక్కడా దొరకరు, మీకు ఏం కావాలో కోరుకోండి, కోరిక తీరుస్తానంటే వాళ్ళు ఏమంటారు, మాకు ఏ కోరికలు అక్కర్లేదు, నీ దర్శన భాగ్యం జరిగిన తర్వాత మాకేం కోరికలు ఉంటాయంటారు. అయితే ఆ నక్కనాయనారు ఆయన భార్య ఇద్దరిపైన శివుడు పార్వతి దయదలిచి అంటారు, మీరు శివభక్తిని ఈ లోకంలో చాలా కాలం ప్రచారం చేయండి, చాలామందికి ఉపదేశించండి, మీ భక్తి పారవశ్యంలో తన్మయులు కండి, చివరిలో మీకు శివ సాయుధ్యాన్ని ప్రసాదిస్తాను. అంటే ఇప్పుడు ఈ కథ చూడండి, మూఢత్వానికి మనం సమాధానం చెప్పడం కానీ ఇది అవునా కాదా అనడం కానీ ఎప్పుడు చేయలేము. ఎందుకంటే తిన్నడు అనే పిల్లవాడు శివుడిని కడగాలి, అభిషేకం చెయ్యాలి అంటే ఆ సువర్ణముఖి నదిలోకి వెళ్ళి ఆ నీళ్లు పుక్కిట పట్టి ఆ పుక్కిట్లో ఉమ్మి ఆ శివాభిషేకం చేస్తాడు. అదేమిటి ఎందుకు ఇలా చేశాడు అంటే చివరికి తిన్నడంత గొప్ప భక్తుడు లేడు. అంతేకాదు, కాల్చిన పంది మాంసం ముక్కలు పట్టుకొచ్చి నువ్వు ఏమైనా సరే ఇవి తినాల్సిందే అంటాడు. శివుడు తినకపోతే ఇవి కాలలేదా, కొవ్వుగా లేవా, ఎక్కువ మాడాయా, ఎందుకు తినవు అంటే ఆ మూఢత్వంలో శివుడితో ఐక్యమైపోయి శివుడు తను ఒకటే అనుకుని సంభాషించడం అనే అమాయకత్వాన్ని మూఢభక్తిలో భాగంగా చూపిస్తూ ఈ నక్క నాయనారు కథలో అతని భార్య యొక్క మూఢభక్తిని, ఆ మూఢభక్తిని కూడా శివుడు అంగీకరించడం, వాళ్ళకి మోక్ష సామ్రాజ్యాలను ఇవ్వడం, ఇలాంటి కథలు వింటుంటే మనం అనుకుంటాం భక్తి ఎవరికి ఉండాలంటే చాలా ధనవంతులు, చాలా ఐశ్వర్యవంతులు, పూల పూలతో పూజించేవాళ్ళు, బంగారు పుష్పాలతో అభిషేకం చేసేవాళ్ళు, ఇలాంటి వాళ్ళకే భక్తి ఉంటుంది, మేళ తాళాలతో అందరికీ ఆ పదం పలహారాలు పెడుతూ ఉంటేనే భక్తి ఉంటుంది అనేది చాలా అవివేకం. భక్తి అన్నది ఎంత మూడులోనైనా మనసులో నుంచి వచ్చినట్లయితే భగవంతుడిని, ధనవంతుడైన భక్తుని ఎలా చూస్తాడో అతి సామాన్యుడైన భక్తుని కూడా భగవంతుడు అలాగే కరుణా కటాక్షాలతో వీక్షిస్తాడు. కాబట్టి భక్తి అనేదాన్ని వంకర మార్గంలో దానికి అన్వయం చెప్పి భక్తి కావాలి అంటే గంగాజలం తీసుకురావాలి, భక్తి కావాలి అంటే వెయ్యి పువ్వులు తీసుకురావాలి, బంగారం పువ్వులు తీసుకురావాలి, పెద్ద ప్రసాదాలు పెట్టాలి అనేటువంటి అవకాశం ఉంటే చెయ్యండి, చెయ్యకపోయినా భక్తి మనసులో పెట్టుకోండి. అందుకోసం అంటాడు కదా, చిత్తశుద్ధి కలుగు శివపూజలేలరా అని. చిత్త చిత్తశుద్ధి లేకపోతే శివపూజలు అనవసరం, భక్తి కలుగు కూడు పట్టెడైన చాలు. ఇవన్నీ మనకి అనూచానంగా తరతరాలుగా వస్తున్నటువంటి ముఖ్యమైన నీతి మాటలు విన్నట్టయితే భక్తి గురించి మనకు అవగాహన కలుగుతుంది. ఒకళ్ళు ఓపికంటే గుళ్ళోకి వెళ్ళొచ్చు, గుళ్ళోకి వెళ్ళకపోతే దేవుణ్ణి స్మరించుకోవచ్చు, స్మరించుకోలేకపోతే దేవుడి కథలు వినొచ్చు, దేవుడి పాటలు వినొచ్చు, దేవుడికి ఒక నమస్కారం కూడా పెట్టచ్చు. ఏమి పెట్టినా భక్తే ముఖ్యం కానీ ఆడంబరాలు గొప్పతనాలు మాత్రం కాదు అని చెప్పి అమాయకురాలైన ఒక ఇల్లాలని, ఒక శివభక్తురాలని శివుడు ఏ విధంగా దయదలిచాడో చెప్పిన మంచి కథ ఇది. శివ కథల్లో చాలా ముఖ్యమైనది నక్క నయనారు కథ.